మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి నమస్కారం తెలియజేస్తున్నాము. జరిగిన రోజుల్లో ఎలక్షన్ ముందు అప్పుడు మన ప్రశాంత్ రెడ్డి కుమార్ గారు, అర్జున్ రెడ్డి గారు మా మందిరం దగ్గరికి రావడం జరిగింది. అలాగే వాళ్ళతో కూడా వాళ్ళు కూడా కొంతమంది రావడం కూడా జరిగింది. అలాగే నాయకులు కూడా రావడం జరిగింది. ఆ రోజు జరిగిన రోజుల్లో సంవత్సరాల్లో మాకు మందిరం పట్ల అలాగే అర్జున్ రెడ్డి గారు వచ్చి మందిరం దగ్గరికి వచ్చి మాట ఇచ్చాడు. ఏం చెప్పామంటే, మేమేం చెప్పామంటే జరిగిన రోజు ఎలక్షన్ లో జరిగిన అధికారులు కూడా మాకు ఏ సహాయం చేయలేదు, మందిరానికి మాకు స్థలం ఇవ్వలేదని మేము అర్జున్ రెడ్డి గారి అడగడం జరిగింది. అలాగే మా అమ్మగారు గెలవగానే మీకు స్థలం వచ్చేటట్టుగా నేను చేస్తానని మాట ఇచ్చారు. ఇప్పుడైతే స్థలాలు ఎత్తేస్తామని అధికారులు చాలా మంది చెప్పడం జరిగింది. తీసేయమని చెప్పడం కూడా జరిగింది. ఏ అధికారి కూడా మాకు స్థలం అయితే ఇవ్వలేదు. దానికోసం మేము పోరాడుతున్నాం. అలాగే అర్జున్ రెడ్డి గారికి రిక్వెస్ట్ గా మేము మాట్లాడుతున్నాము. ఆమెతో మాట్లాడి మాకు స్థలము వచ్చేటట్టుగా చేయాల్సిందిగా అర్జున్ రెడ్డి గారిని మేము రిక్వెస్ట్ చేసుకుంటూ సహాయం చేయమని, త్వరగా మాకు సహాయం చేయమని మేము అర్జున్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.